సో పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ రోజు వార్త విని విని మీకు పాతగైపోవచ్చు, కానీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన వార్తలు అయితే హల్చల్ చేస్తున్న పరిస్థితి. పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు అని మరొక క్యాప్షన్ చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఆరు నుంచి పథకం ప్రారంభం. సో డెబ్బై రెండు గజాల్లో ఐదు లక్షలతోటి నిర్మాణం అని చెప్పేసి. సో ఇది మళ్ళీ సందర్భం ఏంటంటే మోడల్ హౌస్, ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా ఉండాలి, ఏ రూమ్లు ఎట్లా ఉండాలి, డిజైన్ ఎట్లా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోడల్ హౌస్ ఇందిరమ్మ ఇల్లును ప్రారంభ నమూనా ఇల్లును ప్రారంభించింది. దానికి సంబంధించిన సందర్భంగానే ఇవాళ మళ్ళీ వార్త వచ్చింది. మొదటి విడతలో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లు. సో ఫస్ట్ ఫేజ్లో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లు ఇస్తారట. ఇక మళ్ళీ తర్వాత మూడేళ్లకు నాలుగేళ్లకు ఎప్పుడు ఇస్తారో తెలియదు. మంత్రి ponguleti srinivas reddy కూసుమంచిలో తొలి మోడల్ హౌస్ ప్రారంభం. ఇగో నమూనా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి చూడొచ్చు మనం. సో రాష్ట్రంలో ప్రతి నిరుపేద సొంతింటి కలను ఇందిరమ్మ ప్రభుత్వం నెరవేరుస్తుందని మంత్రి ponguleti srinivas reddy అన్నారు. ఇవాళ ఆయన ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం కూసుమంచిలో మండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో రాష్ట్రంలోనే మొట్టమొదటి ఇందిరమ్మ మోడల్ హౌస్ను ఎంపీ రామన రామ సహాయంతో రఘురామ్ రెడ్డి, ఖమ్మం అడిషనల్ కలెక్టర్ శ్రీజతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను పథకాన్ని ప్రారంభించనుందని, ఈ డెబ్బై రెండు గజాల్లో నాలుగు వందల ఎస్ఎఫ్టీలో డెబ్బై రెండు గజాలు నాలుగు వందల ఎస్ఎఫ్టీ తోటి ఇందిరమ్మ ఇంటిని ఐదు లక్షల వ్యయంతో పార్టీలు కుల మతాలకు అతీతంగా అర్హులకు నిర్మించి ఇవ్వనుందని పేర్కొన్నారు. ఇక మొదటి విడతగా నాలుగున్నర లక్షలు ఇండ్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై ఐదు వందలు గ్రీన్ ఛానల్ ద్వారా నిర్మిస్తామని తెలిపారు. ఇక రాబోయే నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇండ్ల నిర్మాణాలు చేపడతామన్నారు. బిగ్ నంబర్ ఇది. ఫస్ట్ ఫేజ్లో నాలుగు పాయింట్ ఐదు లక్షలు మొత్తంగా ప్రభుత్వం వీళ్ళ రానున్న అధికారం ఉన్నంత పీరియడ్లో దాదాపు ఇరవై లక్షల ఇండ్లు పూర్తి చేస్తారట. సో దాదాపుగా చాలామంది అర్హులకు చేరే అవకాశం అయితే ఉంది. సో ఇరవై లక్షల ఇండ్లు నిర్మించడం అనేది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. మరి కాంగ్రెస్ తోటి సాధ్యమవుతుందా, ఎన్ని ఇళ్ళు కడతారా లేదా అని మనం ఎదురు చూడాలి. గత పాలకులు అప్పట్లో ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల ఇండ్లకు టెండర్లు పిలిచి లక్ష కూడా నిర్మించలేదని, అసంపూర్తిగా ఉన్న వాటి కూడా తామే పూర్తి చేసి పేదవారికి అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. సో ఇరవై లక్షల ఇండ్లు నిర్మించడంతో పాటు ఫస్ట్ ఫేజ్లో ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇండ్లు నిర్మించడంతో పాటు అసంపూర్తిగా ఉన్న కేసీఆర్ అసంపూర్తిగా చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను కూడా పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి కూడా చెప్తుండు. ఇక వీటితో పాటు ఇంకేం చెప్తున్నంటే ఇంటి స్థలం ఉన్న పేదలకు ఐదు లక్షలు నాలుగు విడతలుగా పునాది దశలో లక్ష, కిటికీ నిర్మాణ దశలో లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ వేయడంతో ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, మిగిలిన లక్ష ఇంట్లోకి వెళ్ళగానే ఇస్తామని తెలిపారు. సో ఇళ్లలో పోయినప్పుడు మరొక లక్ష. ఎలాంటి దళారుల పాత్ర ఉండదని గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీల సమక్షంలో లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని స్పష్టం చేశారు. సో ఇందిరమ్మ కమిటీల పాత్ర అంతంత మాత్రమేనా అని చెప్పేసి చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇందిరమ్మ కమిటీలదే కీలక బాధ్యత అని కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏంటో ప్రజలందరికీ తెలుసునని, రాష్ట్రాన్ని ఆనాటి పాలకులు ఎలా కొల్లగొట్టారో తెలుసని మంత్రి పేర్కొన్నారు. అట్లాగే ఆర్థికంగా ఇబ్బందులో ఉన్న రైతు భరోసా కింద ఎకరాకు పన్నెండు వేలు ఖచ్చితంగా ఇస్తామని కూడా తెలిపారు. సో మొత్తంగా డెబ్బై రెండు గజాలు, నాలుగు వందల ఎస్ఎఫ్టీలు, ఐదు లక్షల రూపాయలు అండ్ ఇరవై లక్షల ఇండ్లు నిర్మించడానికైతే కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది.